మన మాజీ శాసనసభ్యులు రసమయి గారికి నమస్కారాలు తెలియజేస్తూ, మన రామన్న బర్త్డే సందర్భంగా మనకి అవకాశం, మనందరం కలిసేటువంటి అవకాశం వచ్చింది. రామన్న గారు కూడా నిండు నూరేళ్లు బతుకుతూ మనకు అండగా ఉండాలని చెప్పేసి, మన పార్టీని మళ్ళీ అధికారంలో తేవడానికి రామన్న గారు చేయనటువంటి యొక్క ఎంతో చేస్తున్నారు, ఎంతో దాన్ని కష్టపడుతున్నారు. ఆ కష్టానికి అనుగుణంగా మనందరం కూడా పనిచేయాలని చెప్పి కసిగా, ఎందుకంటే మనకు పార్టీ యొక్క అండ పూర్తి స్థాయిలో మనకు ఉంటుంది. ఊర్లలో మనం ఏదన్నా కార్యక్రమం తీసుకున్నప్పుడు ఆ ఊర్లో కొన్ని పోస్టులు పెట్టాల్సి వస్తుంది. మన మిత్రులకు నేను తెలియజేస్తున్నా, మనం ఖచ్చితంగా వాళ్ళు పెట్టేటువంటి వాటికి మనం కౌంటర్గా పెట్టాల్సిందే. పెట్టకపోతే ఏమైందంటే మనందరం కూడా ఏమవుతున్నామంటే మనం భయపడుతున్నట్టు అనుకుంటున్నారు అందరూ. ఎందుకంటే మనము నీతిగా నిజాయితీగా మనం ఉన్నదే పెట్టాలి. ఒక ఊర్లో మన కార్యకర్తకు సంబంధించిన ఒక ఊర్లో మనం వెళ్తే, ఏ ఊర్లో అయినా కానీ వెళ్తే మీరు ఒక్కరిని మందలిండి చాలు, వాళ్ళు ఏమంటారు చూడండి, అది వీడియో.